కాలిగెజ్జలు గల్లు గల్లు మణి, కాలిగెజ్జలు గల్లు గల్లు మణి, పూలికుంట చౌడమ్మ తల్లి కదలి వచ్చిందో, నా తల్లి కదలి వచ్చిందో. చిన్నంచు జరి పసుపు చీర ధరించిన తల్లి, గుండు మల్లె గుబాలింపు గుపు గుపున వచ్చేటి తల్లి, నుదుట ఎర్ర కుంకుమ బొట్టుతో మెడలో పసిడి నగలు పెట్టిన తల్లి కదలి వచ్చిందో, పూలికుంట చౌడమ్మ తల్లి కదలి వచ్చిందో. నడుముకు నవరత్న ఒడ్యానమే ధరించి చేతిలో వజ్ర ఖడ్గము చేపట్టిన తల్లిరో, దుష్ట రాక్షసుల గుండెలు చీల్చిన తల్లిలే, ఆదిశక్తి వై అవతరించి మా తల్లి కదలి వచ్చిందో, పూలికుంట చౌడమ్మ తల్లి కదలి వచ్చిందో. కాలిగెజ్జలు గల్లు గల్లు మణి, కాలిగెజ్జలు గల్లు గల్లు మణి, పూలికుంట చౌడమ్మ తల్లి కదలి వచ్చిందో, నా తల్లి కదలి వచ్చిందో.